హరే కృష్ణ. మన దేవాలయం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు చార్ధామ్లో ఒకటైనటువంటి పూరి జగన్నాథ స్వామి మందిరానికి వెళ్తున్నాను దర్శనానికి. అక్కడికి మనం ఎలా చేరుకోవాలి, ఆ స్టేషన్ నుంచి ఎంత దూరము, అక్కడ ఎక్కడ స్టే చేయాలి, భోజన వ్యవస్థ ఏమిటి అనే వివరాలు పూర్తిగా ఈ వీడియోలో చెప్తానండి. ఈలోపు మీరు ఏం చేస్తారంటే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ. నేను విశాఖపట్నం స్టేషన్ నుంచి వెళ్తున్నానండి. అయితే ఈ వీడియో రిటర్న్ వచ్చేటప్పుడు మధ్యాహ్నం తీసింది. వెళ్ళిన రోజు తీయాలంటే ఆ రోజు వర్షం పడుతుంది. వర్షం కారణంగా నేను తీయలేకపోయాను. ఇక్కడ స్కూటర్ పార్కింగ్ అది కూడా ఉంది. బైక్ రెంట్స్కి కూడా ఇస్తుంటారు అనమాట. ఎవరైనా బయట నుంచి వచ్చే వాళ్ళు ఇక్కడ రెంట్ తీసుకొని అన్ని తిరిగి చూడొచ్చు. అయితే నేను వెళ్ళింది ఆదివారం కాబట్టి అక్కడే బెనారస్, విశాఖపట్నం నుంచి బెనారస్ కాశీ వెళ్ళే ట్రైన్ కూడా ఉందండి. అక్కడ డిస్ప్లేలో చూడొచ్చు. అయితే పూరి ఎలా వెళ్ళాలనేది నేను ఇప్పుడు చెప్తానండి. ఒకటి, డైరెక్ట్గా పూరి వెళ్ళాలి. అక్కడికి చాలా 2.8 km అనమాట. తర్వాత రెండోది కుర్దా రోడ్డు. రెండోది ఏంటంటే కుర్దా రోడ్డు. అది ఏంటంటే గంట 10 నిమిషాలు పడుతుంది. మూడవది భువనేశ్వర్ స్టేషన్ అనమాట. అది గంటన్నర పడుతుంది. మీకు ట్రైన్ అందుబాటులో ఏ ట్రైన్ ఉంటే ఆ ట్రైన్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ పూరి చేయండి అని చెప్తాను, ఎందుకంటే అది 2 కిలోమీటర్లు అనమాట, 2.5 km అనమాట. దగ్గరగా ఉంటుంది. ఆటో వాడు బయటకు స్టేషన్ బయటకు వచ్చేస్తే 20 రూపాయలు తీసుకుంటాడండి మనిషికి. అక్కడ స్టేషన్ దగ్గర అయితే 100 రూపాయలు అడుగుతారు. నేను పూర్తి వివరాలు ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. అయితే నేను వెళ్ళేది పూరి తిరుపతి బండికి చేయించుకున్నాను ఉదయాన్నే.
ఉదయాన్నే కాబట్టి అంతా చీకటిగా ఉంది చూడండి.
Superfast Express is just arriving on platform number 4. బస్సులో చలో, బైక్లో చలో, కార్లో చలో, స్వాతికే చలో చలో. ఫ్రీ బస్ టికెట్ లేదా పెట్రోల్ బిల్ చూపించి అందుకోండి స్వాతి దసరా.
హరే కృష్ణ. ఈరోజు పూరి జగన్నాథ స్వామి దర్శనానికి వెళ్తున్నాను. Train number 17480 Puri Tirupati, మూడో నెంబర్ ప్లాట్ఫారం పై ఎక్కారు. యాక్చువల్లీ రైట్ టైం 5. వెళ్ళిన తర్వాత బండి ఇంకా రాలేనట్టుంది. S4 అనుకుంటాను అది. S4. Puri Tirupati కోసం వెయిటింగ్ ఇక్కడ అందరూ. Puri Tirupati. Tirupati Puri express train number 17480.
Tirupati Puri Express is on platform number 3.
నేను వెళ్ళేటప్పుడు సింగిల్గా వెళ్ళానండి, అందుకనే స్లీపర్ చేయించుకున్నాను. అయినప్పటికీ కూడా ఈ స్లీపరా మామూలు అన్రిజర్వ్డ్ లాగా ఉంది. అందరూ వచ్చేసారండి. మాకు మినిమం కూర్చోడానికి ప్లేస్ లేదు, వాళ్ళే మొత్తం అంతా ఆక్యుపై చేశారు. అసలు వాష్రూమ్కి వెళ్ళడానికి కానీ దిగడానికి కానీ అసలు ఖాళీ లేదనమాట. ఫోన్లే కదా అని కూర్చోడానికి ప్లేస్ ఇస్తే వాళ్ళు ఏంటంటే మనకేదో వాళ్ళు ప్లేస్ ఇచ్చినట్టు ఫీల్ అయిపోతారు. ఇక్కడ చూడండి, వాతావరణం చాలా బాగుంది. నాకు ఇలాగే విండో దగ్గర కూర్చొని ఈ వాతావరణం చూడడం అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే పక్కన మీరు చూస్తున్నారా, నీరు కనిపిస్తుంది. ఏంటంటే ఆ నీటిలోని కలువలు అయ్యి ఉంటాయండి. అసలు కలువలు అయ్యి కమల పువ్వులు తామర పువ్వులు ఉంటాయి, చాలా బాగుంటుంది. ఆ మబ్బులు, క్లైమేట్ అంతా, పచ్చని పొలాలు అంతా చాలా బాగుంటుంది. అయితే వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి నేను రైలు మద్దతుతో ఫోన్ చేసి లేదా మెసేజ్ పెట్టి నేను కంప్లైంట్ రేజ్ చేశాను. అయినప్పటికి కూడా వాళ్ళు ఎవరూ రాలేదండి. ఒక్కోసారి వస్తారు, ఒక్కోసారి రారు. చాలా ఇబ్బంది పడి వెళ్ళడం జరిగింది. అయితే మీరు ఏంటంటే ఫ్యామిలీతో వెళ్ళేవారు ఎవరైనా కూడా రిజర్వేషన్ చేసుకోండి, ఆ ఇబ్బంది ఉండదు, పిల్లలు సఫర్ అవ్వరు. పెద్దవాళ్ళతో వెళ్ళేవాళ్ళు ఖచ్చితంగా థర్డ్ ఏసీ చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది పడరు. నేను రైలు మార్గం కోసం చెప్పాను కదండి. రైలు మార్గమే కాదు, పూరి వెళ్ళడానికి బస్ మార్గం ఉంది, అలాగే విమాన మార్గం ఉంది. మీ కన్వీనియంట్ బట్టి మీరు ట్రావెల్ చేయొచ్చు. నేను రైలు ద్వారా వెళ్ళాను కాబట్టి రైలు మార్గాన్ని చెప్తున్నాను. అయితే నేను పూరిలో చేసిన తప్పు అని చెప్పి హెడ్డింగ్ పెట్టాను కదండి, అది ఏమిటి అంటే నేను ఎటు కాకుండా రిజర్వేషన్ చేసుకున్నానండి. అంటే ఉదయం 5 గంటలకు వెళ్తే అక్కడ మధ్యాహ్నం 3, 3:30కి అట్లా దిగింది ట్రైన్. అక్కడ దింపాడు. నేను అక్కడికి వెళ్ళేటప్పటికి పూరి జగన్నాథ స్వామి మందిరానికి వెళ్ళేటప్పటికి 3:30 అయ్యింది. దర్శనం నుంచి వచ్చేటప్పటికి 7:30 అయిపోయింది. ఇంకా ఆ రోజు గడిచిపోయింది అనమాట. ఆ రోజంతా టైం వేస్ట్ అయ్యి వన్ డే పోయింది. అదే మీరు ఉదయాన్న ఉండేటట్టయితే ఉదయం 8 లోపు దర్శనం అయిపోతే అక్కడి నుంచి కోనార్కు బీచ్ ఇవన్నీ చూడడానికి చాలా చక్కగా ఉంటుంది. నా అభిప్రాయం ప్రకారం ఏంటంటే, అయితే ముందు రోజు పూరి నైట్ వెళ్తే నైట్ అక్కడ స్టే చేయండి. ఆ రోజు నెక్స్ట్ రోజు మార్నింగ్ పూరి దర్శనము, కోనార్కు చూసుకోండి. అక్కడే పూరి బీచ్ కూడా చూడండి, మీకు కలిసి వస్తుంది. నాలాగా మధ్యలో అటు ఇటు కాకుండా రిజర్వేషన్ చేసుకుంటే ఒక డే అంతా పోతుంది. మ్యాక్సిమం మీరు నైట్ ట్రావెల్ చేసినట్టు చూడండి, ఉదయం పూరిలో దిగేటట్టు చూసుకోండి. మొత్తానికి నేను పూరి రైల్వే స్టేషన్కి వచ్చేసానండి. పూరి ఈ విధంగా ఉంటుంది రైల్వే స్టేషను. చాలా వాతావరణం అయితే చాలా కూల్గా ఆనందం వేసే విధంగా ఉందండి. హరే కృష్ణ. నేను ఇప్పుడే పూరి రైల్వే స్టేషన్ దిగాను. చాలా జనం ఇలాగ వెళ్తున్నారు అన్నమాట. పూరి రైల్వే స్టేషన్ ఇప్పుడే దిగాను.
జై జగన్నాథ్ బోలో.
జై శ్రీకృష్ణ,
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, హరే కృష్ణ, రాధే రాధే.
జై జగన్నాథ్.
नहीं नहीं, अभी मंदिर जा रहा हूँ. ఇండియా ఫ్లాగ్ అక్కడే ఉంది. భారత మాతాకి జై. తెలుగే, మీది తెలుగే. ఎక్కడ? ఇక్కడ నుంచి మందిరానికి ఎంత దూరము?
1 కిలోమీటర్.
ఆటోలు దొరుకుతాయా?
ఆటోలో నడుచుకుని వెళ్ళిపోతే
ఎక్కడ ఎలా వెళ్ళాలి నడుచుకుని అంటే?
స్ట్రేట్గా వెళ్ళేసి కాలేజ్ చౌక్ ఆవులుగా నడిచి వెళ్ళిపోతే అక్కడి నుంచి దొరుకుతుంది.
ఓకే, 1 కిలోమీటర్ కాబట్టి నడిచి వెళ్ళే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే ఎక్సర్సైజ్ చేసినట్టు కూడా ఉంటుంది. ఆటో వాళ్ళు ఎంత తీసుకుంటారు? 20 రూపాయల? 100 తీసుకుంటారట. పైసలు ఎవరికి ఊరికే రావు. ఆ 100 ఉంటే ఏదన్నా తినవచ్చు, మధ్యాహ్నం భోజనం చేయొచ్చు. Puri railway station, Puri railway station ఈ విధంగా ఉంటుంది. జై కృష్ణ. సెంటర్లోకి వచ్చాను. ఇక్కడ నుంచి ఆటో వాళ్ళు मंदिर जाना है। एक है 100 रुपया 1 किलोमीटर का।
एक किलो नहीं, 1 किलोमीटर 100 रुपया, 3 किलोमीटर इधर।
नहीं नहीं नहीं, नहीं हमको पता है। జై శ్రీరామ్. ఆటో వాడిని అడిగాను, 100 రూపాయలు చెప్పాడు. 1 కిలోమీటర్కి 100 రూపాయలు అంటే ఎక్కువ చాలా. మనం కుర్రోళ్ళమే కాబట్టి నడిచి వెళ్ళిపోవచ్చు, నడిచి వెళ్ళిపోతాం. మందిర్ జానకి लिए రాస్తా है.
హరే కృష్ణ. అక్కడి నుంచి ఎవరైనా ఆటో మాట్లాడితే 100 రూపాయలు మాట్లాడతారు. ఇలాగ ఇక్కడికి వచ్చేస్తే అన్న ఉంటారు. అన్న మీ పేరు? గురునాథ్ రెడ్డి. అన్న ఇక్కడే ఉంటాడు సర్కిల్లో. చక్కగా మనిషికి 30 రూపాయలు తీసుకెళ్తున్నారు గుడి దగ్గరికి. స్టేషన్ దగ్గర అయితే 100 రూపాయలు అడుగుతున్నారు. చక్కగా అన్న ఆటో ఇక్కడికి వచ్చేసి సర్కిల్లో వచ్చేసి అన్న ఆటో ఎక్కేస్తే సరిపోతుంది. జై జగన్నాథ్. ఇప్పుడు జై జగన్నాథ్. హరే కృష్ణ. ఇప్పుడే ఆటో ఎక్కాం. మనిషికి 30 రూపాయలు తీసుకున్నారు. చక్కగా బాగుంది. అక్కడ స్టేషన్ దగ్గర అయితే 100 రూపాయలట. Too much cost. బాగుంది. ఇప్పుడు వెళ్ళి దర్శనం అది చేసుకుని మందిరం దగ్గరికి వెళ్ళాక కలుసుకుందాం. దర్శనం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడుతాను. ఎలా రావాలనేది క్లుప్తంగా చెప్తాను. జై జగన్నాథ్. జై జగన్నాథ్. అన్న ఇతను ఎక్కారో ఈయన దగ్గర వీళ్ళు భాష మాట్లాడుతున్నారు కాబట్టి అన్నకి డిస్కౌంట్ ఇచ్చారు, మాకు ఇవ్వలేదు. 20 రూపాయలు కోసం తీసుకున్నారు అన్నకి. ఎదురుగా కనిపిస్తుంది పూరి జగన్నాథ స్వామి గుడి. గురుజీ ఇద్దరు ఇక్కడేనా? చూస్తున్నారండి, మందిర్ కనిపిస్తుందా? ఈ అన్న పేరేంటన్నా? బి గురునాథ్ రెడ్డి. నెంబర్ చెప్పన్నా, ఫోన్ నెంబర్.
966 85 191 4 4.
966 85 191 440. ఎవరైనా ఇక్కడ పూరి దర్శనానికి వస్తే అన్న ఆటో కోసం మాట్లాడుకోండి. అన్న చాలా రీజనబుల్ గా తీసుకొస్తున్నాడు ఖచ్చితంగా. జై జగన్నాథ్.
జై జగన్నాథ్. కనిపిస్తున్నదే జగన్నాథ స్వామి మందిర్ అండి. అయితే అక్కడ నుంచి అన్ని దగ్గర పూరి బీచ్ ఇవన్నీ దగ్గర. ఆటోలో మాట్లాడుకునేటప్పుడు చూసి మాట్లాడుకోండి. మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి ఆటో వాళ్ళు తీసుకెళ్తారు. మ్యాక్సిమం ఎక్కువ చెప్పడానికి వాళ్ళు ట్రై చేస్తారు. అయితే అక్కడ పూరి జగన్నాథ స్వామి ఆలయంలో అన్నప్రసాదం దొరుకుతుందండి, చాలా ఫేమస్. అది కూడా తీసుకోండి. రెండోది ప్రసాదం, పూరి ప్రసాదం వెరైటీగా ఉంటుంది, అది కూడా తీసుకోండి. ఎవరినైనా బిజీగా ఉంది అనుకుంటే పూజారిని పట్టుకొని మీరు 100 200 ఇస్తే వాళ్ళు పర్సనల్గా త్వరగా తీసుకెళ్లే ఏర్పాట్లు కూడా చేస్తారండి. ఫ్యామిలీతో వెళ్ళే వాళ్ళు ఎలాగా బ్యాగులు అవి పెట్టేసి వెళ్తారు కదండి, అలాగే సింగిల్గా వెళ్ళే వాళ్ళు బ్యాగులు పెట్టడానికి అక్కడ గవర్నమెంట్ లాకర్ లేదండి. ఓన్లీ చెప్పులు, మొబైల్స్ పెట్టడానికే లాకర్ ఉంది. ప్రైవేట్ లాకర్స్ ఉంటాయి, అక్కడ లగేజ్ అది పెట్టుకోవచ్చు. అది కూడా చూపిస్తానండి నేను ఎక్కడ ఉంది ఏంటి అన్నది. జగన్నాథ స్వామి వారి మందిర్ అనమాట. ఇలా తిన్నంగా వచ్చేసి ఇక్కడ బ్యాగులు అవి పెట్టడానికి లాకర్ ఉంటుంది. నాకు తెలిసినంత మేరకు జగన్నాథ స్వామి కథ చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే శ్రీకృష్ణుని అవతారం అనంతరం జగన్నాథ స్వామి అవతారం దాల్చారని చెప్తారు. జగన్నాథ స్వామి మందిర్లో శ్రీకృష్ణుని యొక్క గుండె ఉంటుంది అని చెప్తారు. రెండోది ఏంటంటే ఆ గుడి మీద ఏదైతే జెండా ఉంటుందో ఆ జెండా ప్రతిరోజు 3 గంటలకి పైకి పెడతారండి. ఆ జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతుంది. గుడి ప్రాంగణంలో పైన ఏదైతే ఉందో ఆ చుట్టుపక్కల పరిసరాల ప్రాంతాల్లో గద్దలు కానీ కాకులు కానీ ఏమి ఎగరవండి. ఆ సముద్రపు అలలు అనేవి బయట వినిపిస్తాయి కానీ గుడి లోపలికి వెళ్తే వినబడవని పెద్దలు చెప్తుంటారు. అక్కడ అన్నప్రసాదం ఎంత వండినా కూడా కుండ మీద కుండ పెట్టి వండుతారు. మొట్టమొదట పై కుండ ఉడికిన తర్వాత మిగతా కుండలు ఉడుకుతాయండి. అదొక స్వామివారి మహిమ అని చెప్పుకోవచ్చు. ప్రసాదం కూడా మంచి రుచి ఉంటుంది.
హరే కృష్ణ. నేను దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత జగన్నాథ స్వామి మందిరం బయటను ఉన్నాను నేను. దర్శనం 4 గంటలకు వెళ్తే 7 అయ్యింది. ఇప్పుడు సమయం 7 అవుతుంది. 3 గంటల సమయం పట్టింది. చాలా క్రౌడ్ ఉన్నారు, భక్తులు ఉన్నారు. అయితే 4 వైపు నేను వచ్చేటప్పుడు ఏ గేట్ నుంచి వెళ్ళానో ఏ గేట్ నుంచి వచ్చానో అన్నది మర్చిపోయాను, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి. మళ్ళీ ఇప్పుడు నేను కోనార్క్ వెళ్దాం అనుకున్నాను కానీ చీకటి అయిపోయింది, వెళ్ళడం అవుతుంది. రేపు లింగరాజ మందిర్ వెళ్తాను. అక్కడి నుంచి మళ్ళీ తిరుగు ప్రయాణం అనమాట. ఫుల్గా వీడియో వస్తుంది పూరి యాత్ర విశేషాలు మన ఛానల్లో చూస్తూ ఉండండి. హరే కృష్ణ. లైక్ చేయండి, ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. పూరి సామానాలు ప్రసాదాలు అయ్యి లభిస్తాయి అనమాట. ఇక్కడ ప్రసాదాలు అయ్యి బాగా ఇక్కడ ప్రసాదాలు అయ్యి లభిస్తాయి. ప్రసాదం అది మనకు కావాలంటే ప్రసాదం. జై జగన్నాథ్. ఇలాగా ఒత్తులు కూడా అమ్ముతారు. ఒత్తులు, కుంకుమ అది అమ్ముతారు. మనం మార్కెట్ చేసుకునే విధానం బట్టి ఉంటుంది. ఈ వీధిలోనే ఆయిబోలో जा रहा है, क्यूट बच्चा जा रहा है। कितना का भैया? 150 मतलब 150। రాధే రాధే. ఈవిడ హోటల్ అన్నారు కదండి, ఇదిగోండి హోటల్. ఇక్కడ ప్రతిదీ కూడా హోటల్ అడుగడుక్కి రూమ్స్ దొరుకుతాయి. మనం భయపడాల అవసరం లేదు. ఒకసారి వెళ్దాము, ఆయన పర్మిషన్ ఇస్తే తీసుకుందాం.
హరే కృష్ణ. నేను పూరి జగన్నాథ్ యాత్ర అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రతి అడుగడుగున రూమ్స్ ఉంటాయి. అయితే ఈ రూమ్ ఇక్కడికి వచ్చాను అనమాట. ఏసీ అయితే 1700, నాన్ ఏసీ అయితే 1200. డబుల్ బెడ్ ఉంటుంది. 24 అవర్స్ మీకు చూపిస్తాను ఇంకా ఇక్కడ. Thank you భయ్యా. बाहर दिखे।
ଏଟା ୟୁଟ୍ୟୁବରେ ଆସିବ।
हाँ जी जी।
ୟୁଟ୍ୟୁବରେ ଲଜ୍ଟା ଏଟା।
मैं इंडिया में घूमता है, उज्जैनी, काशी, सब कुछ। जाने वाला का कोई इंफॉर्मेशन देता हूँ। హరే కృష్ణ. బయట ఈ విధంగా ఉంటుందండి. హోటల్ జ్యోతి హోటల్. ఫోన్ నెంబర్ ఇచ్చాను, ఎవరైనా వచ్చేవాళ్ళు రావచ్చు. ఇక్కడ నుంచి ఈ హోటల్ దగ్గర నుంచి మందిర్ చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్స్. ఆ మందిర్ కనిపిస్తుంది కదండి, అక్కడ నుంచి ఇలాగ వచ్చేస్తే ఇక్కడే అనమాట రూము. మీకు నచ్చితే రావచ్చు. రూములు చూపించమని అడిగాను, కన్స్ట్రక్షన్లో ఉంది, అవ్వదని చెప్పేశారు. హరే కృష్ణ. వచ్చిన తర్వాత బస్ స్టేషన్ ఉంటుంది, బస్సులు ఉంటాయి. కోనార్కి వెళ్ళాలన్నా, లింగరాజ మందిర్ వెళ్ళాలన్నా, భువనేశ్వర్ వెళ్ళాలన్నా ఇక్కడ ఇలా ఉంటాయి అనమాట. మనం మాట్లాడుకొని వెళ్ళాలి. నేను మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పాను కదండి. అలాగే పూరి బస్ స్టాప్లో ఎక్కి ఎక్కడైతే దిగాలో అక్కడ దిగి అక్కడి నుంచి ర్యాపిడో బుక్ చేసుకున్నానండి. వీడు ఏం చేశాడంటే లొకేషన్ దాకా తీసుకువెళ్ళి అక్కడే చుట్టూ తిప్పేసి రీబుక్ చేసుకోమని మళ్ళీ ఇంకో రెండు 60,000 ఎక్స్ట్రా తీసేసుకున్నాడు. అంటే 60 60 120 తీసేసుకున్నాడు. తీసుకున్నా సరే కూడా లొకేషన్కి తీసుకెళ్ళలేదు. వాడితో తలకాయ నొప్పి ఎందుకు అని చెప్పేసి నేను వదిలేశాను. అయితే 9 గంటలకి ఎక్కితే వాడు 11 దాకా చుట్టూ తిప్పుతూనే ఉన్నాడు, డ్రామాలు ఆడేశాడు ఫుల్గాన. వదిలేశానండి, ఇంకెందుకు మనకు వచ్చిన పని వేరు, వెళ్తున్న పని వేరు అని చెప్పేసి. హరే కృష్ణ. పూరి యాత్ర విశేషాలు అర్థమయ్యే విధంగా అందరికీ చెప్పానని నేను అనుకుంటున్నానండి. ఏమైనా తప్పులు ఉంటే చెప్పండి, క్షమించండి. మన దేవాలయం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు చేసే ఈ సపోర్ట్ వల్ల నేను ఇంత దూరం వచ్చానండి. ఇంక ముందు కూడా ఎన్నో వీడియోలు పెడతానండి. నెక్స్ట్ వచ్చేది లింగరాజ మందిరు, ఆ తర్వాత ఉజ్జయిని, మహాకాళేశ్వర్, ఓంకారేశ్వర్ వీడియోలు వస్తాయండి. హరే కృష్ణ. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలండి. ఆ పరమేశ్వరుని కృపా కటాక్షాలు అందరికీ లభించాలని కోరుకుంటున్నానండి. హరే కృష్ణ.